ఫైవ్ అవర్స్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అరవై ఒకటి వేల రూపాయలకి రోజుకి పన్నెండు లీటర్లు పాలిచ్చే ఆవు అమ్మకానికి ఉన్నాయండి. రెండు ఆవులు వచ్చేసి మనకు సన్లు ఫెయిల్ అయినా, గుడ్లమా పెళ్ళినా, దాన తినకపోయినా, గడ్డి తినకపోయినా గ్యారంటీ ఇస్తా అని చెప్తున్నారు. ఒక ఆవు వచ్చేసి రెండు పండ్ల మీద ఉంది, ఇంకొక ఆవు వచ్చేసి నాలుగు పండ్ల మీద ఉందండి. ఆవు ఎలా ఉన్నాయి, అసలు నిజంగానే పాలిస్తాయా లేవా అనేది కూడా మొత్తం వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది.
Welcome to village rangamma channel. ఈ వీడియో లాస్ట్ వచ్చి ఉండబా. మీరు తమ్మేలు చూడొచ్చు అంటే నిజమే అబ్బా, రెండు ఆవులు మంచి వెదర్కి తట్టుకొని పొలం పంటల బయట తిరిగి మేసావు. అది కూడా రోజుకి పొద్దున ఐదు నుండి ఆరు. సో రెండు ఆవులు అవైలబుల్గా ఉన్నాయండి అమ్మకానికి. ఫస్ట్ లాక్టివేషన్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు ఉన్నాయి. తొలిసూరిది రెండో ఈత ఆవు. ప్రైస్ కూడా చెప్తానబ్బా, అసలు ఇంత తక్కువ ప్రైస్లో. సో ఈసారి కొంచెం రేట్లు అనేవి కూడా తగ్గినాయి అబ్బా, ప్రతిసారి ఇదే రేట్ ఉంటాయని కాదండి. సో రెండు ఆవులు అయితే సూపర్, నాకైతే చాలా బాగా నచ్చినాయండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోండి అబ్బా. సో మీకు చూపిస్తా ఎంత ప్రైస్లో ఉన్నదండి అసలు చెప్తా మీకు. ప్రైస్ అయితే అరవై ఒకటి వేలు ఒకటి ఉన్నది, అలానే డెబ్బై ఒకటి వేలది ఒకటి ఉందండి. తొలుసూరు ఆవు వచ్చేసి డెబ్బై ఒకటి వేలు, రెండో ఈత ఆవు వచ్చేసి మనకు అరవై ఒకటి వేలలో ఉందండి. ఈ రెండు ఆవులు మిల్కింగ్ కాస్ట్ ఎంత, ఏమేమి గ్యారంటీ ఇస్తానని కూడా చెప్పారు వాళ్ళు. సన్లు ఫెయిల్ అయినా, గుడ్లమా పెళ్ళినా, దానా తినకపోయినా, పొలం పట్ల తిరిగి మేయకపోయినా, ఒకవేళ ఆవు దగ్గర ఆడవాళ్ళు కూర్చున్నా కూడా పాలు తీయనీయకపోయినా గ్యారంటీ ఇస్తాను కూడా చెప్తున్నారు. మరి నిజంగానే ఇవన్నీ గ్యారంటీలు ఇస్తారా లేదా, అసలు ఆవు ఎట్లా ఉన్నది అనేది ఒకసారి చూడండి ప్లీజ్. వీలైతే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి అబ్బా. సో ఇలాంటి మరీ మంచి వీడియోలు ఎన్నో పెడతాను. అయితే ఒకవేళ మీకు యూజ్ అయితే ఈ యానిమల్ మీకు ఒకవేళ మంచిగా నచ్చిందంటే వెంటనే తీసుకోండి అబ్బా. సో ఒకవేళ మీకు ఆవు తీసుకోవడం రాదు, మీరు ఫస్ట్ టైం ఫార్మింగ్ చేస్తున్నట్టయితే ఫస్ట్ సాహివాల్, జెర్సీ, గిరి ఆవులు మాత్రమే తీసుకోండి. వెదర్కి తట్టుకునేటి హెచ్ఎఫ్ ఆవులు తీసుకోకండి. అలానే ఈ ఆవులు తీసుకోకముందు మీరు ఫస్ట్ చేయాల్సిన పని గడ్డి పెట్టుకోండి. సూపర్ నేపియర్ కానీ ఫోర్ జీ నేపియర్ గడ్డి పెట్టుకోండి. మిస్టేక్ మాత్రం మీరు చేయకండి అబ్బా. ఒకవేళ మీకు ఆవులు తీసుకోవడం వస్తేనే వెళ్ళండి, లేకపోతే తీసుకోకండి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు పెద్దగా సంకల్ని చూసి తీసుకుంటారు, అక్కడనే మీరు లాస్ అవుతారు. కొన్నిటికి బుర్ర పొతుపులు ఉంటాయి, కొన్నిటికి ఇంజక్షన్ చేసి కూడా ఉంటాయండి. సో ఇక్కడ మనం చూసిన ఆవులు ప్రతిదీ ఆవులు పాలివో. ఇక్కడ ఒక వంద ఆవులు ఉంటే ఒక షెడ్లో దాంట్లో ఒక పది ఇరవై ఆవులు మాత్రమే పాలిస్తాయి. అందుకే డైరీ ఫామ్ అనేది లాస్ అయిపోతుంది. సో అన్ని ఆవులు పాలిస్తాయని అనుకుంటారు, ఇక్కడ అన్ని ఇవ్వవు. ఇంకొకటి చాలామంది మిస్టేక్ చేసింది ఏంటంటే చిన్నగా సక్క అద్దుకొని ఉంటే అది పాలు ఇవ్వదని భ్రమలో ఉంటారు. అవే ఆవులు పాలిస్తాయండి. మీకు తీసుకోవడం వస్తేనే వెళ్ళండి, తీసుకోవడం రాకపోతే తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళండి. ఒకవేళ మీకు ఎవరు రాకపోతే నాకైనా కాల్ చేయండి, లేకపోతే నాకు కాల్ చేయడం ఇబ్బందిగా మీకు అనిపిస్తే మన ఛానల్లో పాలిచ్చే ఆవులని ఎలా తెలుసుకోవాలి, ఎలా తీసుకోవాలని వాటి గురించి నేను చాలా వీడియోలు పెట్టాను. సో ఆ వీడియోలు చూడండి. ఒకవేళ మీకు వీలైతే ఆ వీడియోలు చూసైనా ఫాలో అవ్వండి. సో నాకు ఎందుకు కాల్ చేయాలి అని అనిపిస్తే మీకైతే. సో నా నెంబర్ వచ్చేసి కామెంట్ బాక్స్లో, మన ఛానల్కి సంబంధించిన ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూప్ ప్రతి కామెంట్ బాక్స్లో పెడతా. ఇప్పుడైతే ఆ రెండు ఆవులు చూపిస్తా మీకు ఏ విధంగా పాలిస్తాయా లేవా అనేది కూడా. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
క్రాస్ బ్రీడ్ జెర్సీ ఆవు అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ ఆవు, చాలా అంటే చాలా బాగుందబ్బా. మీకు ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ అయినా పాత వాళ్ళైతే వెంటనే తీసుకోండి అండి. సో రీజనబుల్ ప్రైస్లోనే ఉందబ్బా. ఆవు అయితే వచ్చేసి మనకు అరవై ఒకటి వేల రూపాయలకి రెండో ఈత ఆవు. ఆవు ఈనడానికి వచ్చేసి ఇంకొక వారం రోజుల టైం అయితే ఉందండి. మీరు చూసుకోవచ్చు, ఆవు కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది లేదండి.
సన్లు ఫెయిల్ అయినా, గుడ్లమా పేలినా, పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, ఆడవాళ్ళకి పాలు తిన తీయనీయకపోయినా కూడా గ్యారంటీ ఇస్తానైతే చెప్పడం జరిగిందండి. ఇక్కడ గ్యారంటీ అనేది అందరు చెప్తూనే ఉంటారు, మళ్ళీ తీసుకునేటప్పుడు ఎక్కువ చెప్తారు. కానీ ఫస్టే మనం చూసి తీసుకోవాలి, అన్ని విధాలుగా పాలు ఇస్తుందా లేదనేది తెలిసాలి, తెలిసి ఉండాలి మనకైనా కూడా. సో ఆవు అయితే ఏకదంగా ఉందబ్బా, మంచి మిల్కింగ్ ఆవు అయితే. సో ఈ ఆవు వచ్చేసి అండి రెండో ఈత కాదండి, ఇప్పుడు ఈత తొలుసూరిది రెండో ఈత అని అనుకుంటారు మీరు. సో రెండు పండ్ల మీదనే ఉంది. ఇంతకుముందు నేను మీకు చూపించిన ఆవు నాలుగు పండ్ల మీద ఉందండి. సో రెండు పండ్ల మీద ఉంటే మనకు తొలుసు రావు అని అర్థం అండి. తొలుసు రావులు అయితే మనకు దీని కాస్ట్ ఉన్నదండి. తొలుసు రావు ఫ్యూచర్ కావాలి మీకు అనుకుంటే దీ ఆవు ధర వచ్చేసి డెబ్బై ఒకటి వేల రూపాయలు. ఇప్పుడు ఇంతే తొలుసూరిది ఆవు ఈనడానికి వచ్చేసి ఇంకొక ఇరవై రోజులు టైం ఉందండి. సంక చేయలే. మనకు పాలు వచ్చేసి పొద్దున నాలుగు నుండి ఐదు, సాయంత్రం నాలుగు నుండి ఐదు. సన్లు ఫెయిల్ అయినా, గుడ్ల మాపెళ్ళినా, దాన తినకపోయినా సేమ్ గ్యారంటీ ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. ఆవు ఈనడానికి ఇంకో ఇరవై రోజులు టైం ఉంది. సో చూసుకోవచ్చు క్వాలిటీ పరంగా కూడా ఆవుకి ఎలాంటి ప్రాబ్లం అనేది లేదబ్బా. రెండు ఆవులు అయితే ఏకదం ఉందండి. సంక చాలామంది అనుకుంటారు సంక పెద్దగా లేదు నిజంగానే ఇస్తుందా అని డౌట్ పడతారు. మీరు రేర్గా చూడండి, కొన్ని హెచ్ఎఫ్ ఆవులకి ఎట్లా ఉంటాయంటే సంక అనేది చాలా దగ్గరగా ఉంటుంది. ఎప్పుడైనా సరే సంక ఏలాడొద్దు, సంక అతుక్కొని ఉండాలి మనకు. సో సంక అతుక్కొని ఉంటేనే మనకు మిల్కింగ్ అనేది ఉంటుంది లోపల, అంటే లోపల పొదుపులు ఉంటాయి వాటికి. సో లోపల సంక ఉండడం వల్లనే మనకు పాలు అనేవి ఇస్తాయి. ఆవు కొట్టడం ఇట్లా ఏమీ లేదండి, మంచి పాలు ఇచ్చే ఆవులు. సో కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. చర్మం కూడా చాలా ఫ్రీగా ఉండాలి మన ఆవుకి, సంక దగ్గర ఉండాలి అతుక్కొని, చర్మం అనేది చాలా లూజ్గా ఉండాలి. అప్పుడే మంచి మిల్కింగ్ ఆవు అవుతుంది మనకు. సో ఆవు కూడా ఈనడానికి టైం ఉంది. సో మనకి ఇంకొక బెనిఫిట్ ఏంటంటే దీంట్లో ఆవు ఈనడానికి టైం ఉంది కాబట్టి అంతవరకు మన కాడ మన వాతావరణానికి పడడం, గడ్డి గిట్లా అన్నీ తినడం, తిరగడం మంచిగా సెట్ అయిపోతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.